తెలంగాణ టైమ్స్ న్యూస్కి స్వాగతం రాష్ట్రంలో మంత్రులు కమిషన్ల కోసం కాంట్రాక్ట్ల కోసం పోటీ పడి కొట్లాడుకుంటున్నారని దానికి నిదర్శనమే కొండా సురేఖ పొంగులేటి రెడ్డిల ఉదంతమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విమర్శించారు కేవలం కాంట్రాక్ట్ల కోసం కాంట్రాక్టర్లకు రిలీజ్ చేయాల్సిన బిల్లులో పన్నెండు పర్సెంట్ వాటా ఇరవై పర్సెంట్ వాటా ఏదైతుందో ఆ వాటాల కోసం మంత్రులందరూ కూడా బహిరంగ కొట్లాడుకుంటున్నారు ఇక వీళ్ళు రాష్ట్రాన్ని రక్షిస్తారు ఇలా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు అడ్లూరు లక్ష్మణ్ కుమారు వివేకానందు వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వరంగల్లో ఉండే మంత్రి కొండాసురేఖ వాళ్ళు కొట్లాడుకుంటున్నారు సీతక్క నియోజకవర్గంలో పొంగులేడికి ఏం పనే సీతక్క మనుషులు అంటారు వీళ్ళిద్దరూ ఉన్నారా మరి నేనెందుకు లేనని చెప్పేసి కొండా సురేఖ అంటారు అంటే ఇదంతా కూడా కమిషన్ల కోసం ఇదంతా మీదంతా కాదు ఇదంతా రాజ్యం నాది నేనే మొత్తం తీసుకుంటా అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు ఇలా రోహన్ రెడ్డి ఇలా మీరు హైదరాబాదు సైబరాబాదు రాచకొండ కమిషనరేట్స్లో ఎవ్వరు కూడా భూమి ఓనరు సుఖంగా లేడు ఎవ్వరు కూడా రియాల్టర్ సుఖంగా లేడు ఎందుకంటే ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నారు మరి ఈ ఆర్ఆర్ ట్యాక్స్ మీద ఇంటెలిజెన్స్ నిఘా పెడతలేరా ఈ ఆర్ఆర్ ట్యాక్స్ వెనకాల ఎవరున్నారు అనేది ఎవరు చూడడం లేదా క్రీడా వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా ఇవన్నీ ఏ గెస్ట్ హౌస్లల్లో ఈ పంచాయతీలు అడుగుతున్నాయి ఎవరినైతే వాటి మీద నిఘా పెట్టవచ్చు కదా తెలంగాణ భవన్ ముందర ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళని పెట్టే బదులు అక్కడ పెట్టవచ్చు కదా ఈ రోహన్ రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర కొండల రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర లేకపోతే తిరుపతి రెడ్డి గెస్ట్ హౌస్ దగ్గర రేవంత్ రెడ్డికి ఇంకెవరెవరు ఉన్నారు ఎవరో ఫైవ్ కురేషో నయీం కురేషో అనే పేరు ఆయన గెస్ట్ హౌస్ ముగట వీళ్ళందరి గెస్ట్ హౌస్లో ముగట పెట్టాలి కదా మన ఈనాడు సాక్షాత్తు ఈనాడు పేపర్లో ఒక డీసీపీ తర్వాత ఇంకొక అగ్రనాయకుడు ఇంకొక అగ్రనాయకుడు ఈ ముగ్గురు కలిసి పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ దందా జరుపుతున్నారు ఈనాడు దినపత్రికలో ఓపెన్గా వచ్చిన కూడా ఇంతవరకు ఆ డీసీపీలను ట్రాన్స్ఫర్ చేయలేదు ఇప్పుడు వాళ్ళకే చెప్పి మీరు మమ్మల్ని జుబ్లీల్స్ ఎలక్షన్లో గెలిపించండి అంటున్నారు ఇంత దారుణం జరుగుతూ ఉన్నది గవర్నమెంట్లో ఒక్కరు కూడా పాలన మీద దృష్టి సారిస్తలేరు